Tollywood rowdy hero Vijay Deverakonda Rashmika గురించి ఎప్పుడూ ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటుంది. ఇటీవల వీరిద్దరూ న్యూయార్క్లో కనిపించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అవ్వడంతో మళ్లీ హాట్ టాపిక్గా మారారు. వీరిద్దరూ అమెరికాలో జరిగే ఇండియా డే పరేడ్లో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనుకి సమీపంలో అమెరికాలోని న్యూయార్క్ సిటీలో ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ అసోసియేషన్స్ ఆధ్వర్యంలో ఇండియా డే పరేడ్ జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన నలభై మూడవ ఇండియా డే పరేడ్లో Vijay Deverakonda, Rashmika Mandanna గ్రాండ్ మార్షల్స్గా ఎంపికయ్యారు. ఆ రోజు వీరిద్దరూ ఇండియన్ ట్రైకలర్ జెండాను ఎగురవేస్తూ స్టేజ్పై నిలబడి అక్కడి భారతీయ కమ్యూనిటీతో కలిసి పండుగలా జరుపుకున్నారు. వారిని చూసేందుకు లక్షలాది మంది అభిమానులు అక్కడకు చేరుకున్నారు. వీరి ఫోటోలు, వీడియోలు క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వీరిద్దరూ ఒకే స్టేజ్పై కనిపించటం చూసి అభిమానులు మళ్లీ వీరి రిలేషన్షిప్ గురించి ఊహాగానాలు మొదలుపెట్టారు. ఇటీవల వీరికి నిశ్చితార్థం కూడా జరిగిపోయిందని వార్తలు చక్కర్లు కొట్టాయి. దుబాయ్లో జరిగిన సైమా అవార్డ్స్ వేడుకలో Rashmika హాజరయ్యింది. తన ఎడమ చేతి ఉంగరం వేలికి ఒక అందమైన రింగ్ వేసుకుని కనిపించింది. అలా చూసిన అభిమానులు వెంటనే ఊహలు మొదలుపెట్టారు. అది విజయ్ ఇచ్చిన ఎంగేజ్మెంట్ రింగ్ అయి ఉంటుంది అంటూ సోషల్ మీడియాలో కాసేపట్లోనే విజయ్ Rashmika నిశ్చితార్థం సీక్రెట్గా జరిగిపోయింది అని పుకార్లు సృష్టించారు. దీంతో ఈ రూమర్స్ పై Rashmika స్పందించింది. తన సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ, నా ఎంగేజ్మెంట్ గురించి వస్తున్న వార్తలు పూర్తిగా అవాస్తవం. నేను వేసుకున్న ఆ ఉంగరం నాకు వ్యక్తిగతంగా ఎంతో ప్రాధాన్యం ఉన్నది. అది ఒక సెంటిమెంట్. కానీ అది ఎంగేజ్మెంట్ రింగ్ కాదు. దయచేసి ఎవరూ ఈ పుకార్లను నమ్మొద్దు అని క్లారిటీ ఇచ్చింది. ఇక Vijay Deverakonda కూడా గతంలో పలుమార్లు ఇలాంటి లింకప్ వార్తలకు స్పందించాడు. మా మధ్య ఎలాంటి ఎంగేజ్మెంట్ జరగలేదు. మీడియాలో వచ్చే ఊహాగానాలు నిజం కావు అని చెప్పాడు. ఈ ఇద్దరి జంటపై అభిమానులకున్న క్రేజ్ ఎంత ఉందో అర్థమవుతుంది. ఎప్పుడు కొత్త కొత్త రూమర్స్తో ట్రెండ్ అవుతూనే ఉంటారు. కానీ వాస్తవానికి మాత్రం వీరి నిశ్చితార్థం ఇంకా జరగలేదు. ప్రస్తుతం మాత్రం Rashmika, విజయ్ ఇద్దరూ తమ కెరీర్ పైనే ఫోకస్ చేస్తున్నారు.